నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఈరోజు వీడియోస్తున్నా. పొద్దున లేవంగానే న్యూస్ ఛానల్ ఓపెన్ చేయంగానే న్యూస్ ఛానల్ కానీ ఆన్లైన్ మాధ్యమాలు ఏవైనా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ అన్నిట్లలో ఒకటే న్యూస్. బంగ్లాదేశ్లో ఉన్న తీవ్రవాద బ్యాచ్ ఏదైతే ఉందో ఒక అమాయకుడిని పట్టుకొని సచ్చేదాకా కొట్టి, కొన్ని వందల మంది సచ్చేదాకా కొట్టి వాడిని తీసుకెళ్ళి ఒక చౌరస్తాల ఒక స్తంభానికి కట్టేసి పెట్రోల్ పోసి నిప్పంటు పెట్టారు. వాళ్ళు చేసిన దాని గురించి నేను బాధపడతలేను, కానీ సరే భగవంతుడు అతనికి అక్కడి వరకే ఆవుస్ ఇచ్చిండు, ఆ దుర్మార్గుల చేతిలో చనిపోయేది ఉంది. కానీ మన దేశంలో ఉన్న ఈ దొంగన కొడుకులు ఇవన్నీ చూస్తారు కదా, వీళ్ళ గురించి నాకు కోపం వస్తుంది. ఆ వీడియో చూస్తే వెనకాల ఏదో అమ్ముకునేటైనా వచ్చిండు, వాయిస్ దీంట్లో పడుతుందనే ఉద్దేశంలో పాస్ చేసిన. ఒక సగటు మానవునిగా, మనిషిగా, ఫస్ట్ నేను ఒక మనిషిగా, భారతీయునిగా, తర్వాత హిందువుగా చాలా బాధపడ్డా. పొద్దు పొద్దున్నే ఆ న్యూస్ చూస్తే నిజంగా మన మన దేశంలో ఉన్న ప్రభుత్వాలు అక్కడ ఉన్న హిందువుల మీద అన్ని దాడులు జరగంగా కూడా ఎందుకు వాళ్ళని అక్కడనే ఉంచుతుర్రు? బంగ్లాదేశ్ నుంచి బతకడానికి వచ్చిన దొంగన కొడుకులకు ఇక్కడ సపోర్ట్ చేసేటోళ్ళు. ఒక లీడర్ అయితే పార్లమెంటుకు పాలస్తీనాది బ్యాగ్ వేసుకొని పోయింది. పాలస్తీనా మన దేశం కాదు, మన కథ కాదు, మన మతం కాదు. అక్కడేదో జరిగిందంట, వాళ్ళ మీద సానుభూతి కోసం పార్లమెంటుకు బ్యాగ్ జబ్బకేసుకొని పోయి పార్లమెంట్లో షో చేసింది. మన పక్కది, మన దేశానికి ఆనుకొని ఉంటుంది. భారత్ అత్యధికంగా భారతదేశంతో బార్డర్ షే షేర్ చేసుకునే దేశం బంగ్లాదేశ్ ఎక్కువ శాతం. పాకిస్తాన్, చైనా, టిబెట్, నేపాల్ ఇవన్నీ తక్కువ షేర్ చేసుకుంటాయి. ఎక్కువ శాతం భారతదేశానికి బార్డర్ షేర్ చేసుకునే దేశం ఏదైనా ఉందంటే బంగ్లాదేశ్. అట్లాంటి దేశం నుంచి కొన్ని లక్షల మంది మన దేశంలో దొంగతనంగా వచ్చి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, గృ ఫ్రీ ఇల్లు, ఫ్రీ కరెంటు, సబ్సిడీలు అన్నీ తీసుకొని ఇక్కడ సెటిల్ అయ్యి మన దేశంలో బతుక్కుంటూ మన దేశస్తులను చంపుతుర్రు. నిన్న అక్కడ మొన్న పోయిన గురువారం ఏదో నిన్న మొన్న గురువారం నాడు నైట్ అక్కడ ఒకడు తీవ్రవాది చనిపోయిండు, వాడిని వాళ్ళు కాల్చి చంపారు. దాన్ని మన దేశానికి అంటగట్టి పెద్ద ప్రొటెస్ట్ చేసిరాడు. లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి హంగామా చేసిర్రు.
ఇదంతా మన దేశానికి తెలవాలంటే ఏం చేయాలి? మన దేశంలో ఎక్కువ హిందువులు ఉంటారు, హిందువులను చంపాలి. ఒక మనిషిని కుక్కను కొట్టినట్టు కొట్టి, కుక్కను కూడా అట్లా కొట్టం, అట్లా కొట్టి చంపి ఈడ్చుకపోయి ఒక స్తంభానికి కట్టేసి పెట్రోల్ పోసి కాలబెట్టి, కాలిన పోయిన తర్వాత కూడా రెండు గంటలు లౌడ్ స్పీకర్స్ పెట్టి పబ్లిసిటీ చేసుకున్నారు. ఇసొంటి వాళ్ళని చంపితే తప్పేముంది? వాళ్ళు మనుషుల కిందికి వస్తారా? వాళ్ళంతా గొప్పగా చెప్పుకునే ఖురాన్లో అవి రాసి ఉన్నాయా? నువ్వు ఒక మనిషిని చంపు అని. ఖురాన్లో అప్పు తీసుకున్నా అప్పు ఇచ్చినా కూడా పాపమే. రోడ్డు మీద ఎక్కడన్నా బండ కనబడితే బండ తీసి పక్కకి ఎత్తే పుణ్యం. మంచి మంచి వాక్యాలు రాసి ఉంటాయి ఖురాన్లో. మనం గవేడ మెదడుకి ఎక్కుతాయి. ఎవడో ఒక ప్రవక్త వచ్చి స్టేజ్ మీద చెప్తాడు, ఆడు చెప్పింది బుర్రలకు ఎక్కుతుంది. నిజంగా చెప్తున్నా, భ భవిష్యత్తులో హిందువులకు ఇంకా బాగా కష్టాలు ఉంటాయి, ఇట్లనే ఉంటాయి మారకపోతే. పేరు అడిగి చంపుతుర్రు, మతం అడిగి చంపుతుర్రు, హిందూ అయితే చంపుతుర్రు. ఏ హిందూ అన్న తీవ్రవాది ఎక్కడన్నా ప్రపంచవ్యాప్తంగా కనబడ్డది? మళ్ళీ ఏమన్నా అంటే మతానికి, టెర్రరిజానికి మతం అనేది ఉండదని మాట్లాడతారు. చెప్పుర్రి. నిన్న మొన్ననో ఒక ప్రెస్ మీట్లో ఉత్తరప్రదేశ్ సీఎం గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, బంగ్లాదేశ్ నుంచి బతకడానికి వచ్చిన వాళ్ళకు అంతకుముందు గవర్నమెంట్ ఇక్కడ తాతకు నలభై ఐదేళ్ళు, తండ్రికి ముప్పై ఐదేళ్ళు, కొడుకు ఇరవై ఐదేళ్ళు, వీళ్ళందరూ ఒకటే కుటుంబం నుంచి ఈ దేశంలో బంగ్లాదేశ్ నుంచి వచ్చి సెటిల్ అయ్యి కేవలం పది సంవత్సరాల తేడాతోటి ముగ్గురికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బా ఓటర్ ఐడీలు ప్లస్ పాన్ కార్డులు అన్నీ అన్నీ ఇచ్చేసారు. ఇచ్చి వాళ్ళని ఇక్కడ ఆబాది అంటే వాళ్ళను ఆడ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి బతకడానికి వాళ్ళకి కావాల్సిన అన్నీ దానికి సపోర్ట్ చేసిన వాళ్ళు మన వాళ్ళే. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఈడికి రావాలి, ఈడ అన్ని గుర్తింపు కార్డులు పొందాలి, వాళ్ళకు అనుకూలమైన పార్టీలకు ఓటేయాలి, వాళ్ళ సానుభూతి పొందాలి, కుప్పలు కుప్పలుగా పోరాలంగా అనాలి, అమాయక ప్రజలను ఇట్లా సిన్సియర్గా బతికేటోళ్ళను ఆడేమన్నా అంటే పేరు హిందూ అని చెప్పుకుంటే అని చంపేయాలి. ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాం? ఆల్ ఐస్ ఆన్ బంగ్లాదేశ్ హిందూస్ అని స్టోరీ పెట్టగలుగుతాం. గంతకు మించి ఏం చేస్తాం? ఇప్పుడు బంగ్లాదేశ్ బార్డర్ ఆనుకొని ఉన్న రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాడు ఎవడన్నా బంగ్లాదేశ్ వాడు ఇంట్లో సొరంగానే అక్కడనే అని చంపిపారేస్తే అయిపోతుంది కదా, ఈ దరిద్రమే ఉండదు. వాళ్ళకు కూడా మనం మెసేజ్ పంపాలి కదా, మీరు ఒక్కరిని చంపితే మేము వంద మందిని చంపుతామని. పాకిస్తాన్కి ఏం చేసినాం మనం? ఒక సైనికుని తల మొండెం మొండెం తీసి ఇచ్చి తల ఇయ్యలే. ఇవ్వకపోతే ఏం చేసింది మన గవర్నమెంట్? మన సైనికులు ఏం చేసారు? ఒక గదే వేయాలి వీళ్ళకి.
దొరికిన దొరికినట్టు ఇప్పుడు అక్కడ ఇండియన్ ఎంబసీ మీద అటాక్ చేద్దామని కొన్ని వందల మంది పోయి అక్కడ బంగ్లాదేశ్ పోలీసు వాళ్ళందరూ మన ఇండియన్ ఎంబసీ మీద అటాక్ చేయకుండా ఆపుతారు. చెప్పుకోవడానికి తప్ప మతాలు మనిషికి అన్నం పెట్టడానికి అయితే పనిచేయవు. నిజంగా చెప్తున్నా. లాస్ట్కు ప్రపంచ దేశాలన్నీ మిమ్మల్ని అసహించుకోకపోతే చూడుర్రి ఇంకో పదేళ్ళల్లో మీ బతుకులు ఎక్కడ కూడా. ఇప్పుడు సౌదీ ఎల్లగొట్టింది. సౌదీ ఏం చేసింది? పాకిస్తాన్ వాళ్ళను నలభై యాభై వేల మందిని ఎల్లగొట్టింది. దుబాయ్ ఎల్లగొట్టింది. రేపు మాపు ఆస్ట్రేలియా ఎల్లగొడుతుంది. ఆల్రెడీ ఒక దేశం బ్యానే పెట్టింది, ఆ దేశపానికి వీసానే ఇయ్యద్దని ఫలానా దేశం నుంచి. ఢిల్లీలో మీరు ప్రామిస్గా చెప్తున్నా, ఢిల్లీలో ఎవ్వరు ముస్లిమ్స్ ఎవరు నన్ను తప్పుగా అనుకోకుర్రి, ప్రామిస్గా చెప్తున్నా, ఢిల్లీలో ముస్లింలకు బండి అమ్ముడే బంద్ చేసి మొన్న జరిగిన బ్లాస్టింగ్ కాబట్టి. ఒకవేళ ఇక్కడ నాలాంటి కారు అమ్మినా కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని నువ్వు ఎన్ఓసి ఇస్తా అంటుండు. ఇది నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి నీకు ఎన్ఓసి ఇస్తా, నువ్వు పట్టుకపో బండి. అంటే మనకు తెలియని వ్యక్తులు కొత్తగా మనం దగ్గరికన్నా పోతే అవి అట్లుంది పరిస్థితి. మనం అందరం ఏమనుకుంటాం, బాయ్ బాయ్ అనుకుంటాం, బాయ్ లేదు బీ లేదు. ఒక మనిషిని చంపితే ఈ వెయ్యి మంది నిలబడి పండగ చేసుకున్నారంటే వాళ్ళు ఏ మతం, వాళ్ళకి మతంతో ఏం పని, ఖురాన్తో ఏం పని, వాళ్ళకి జన్నత్ ఏమున్నది? ఒక్కడన్నా ఆపేయడానికి ప్రయత్నం చేసి మీరు ఆ వీడియో చూడుర్రి, నాకు వీడియో ఇవ్వకపోదు సరే, అక్కడ చనిపోయిన వ్యక్తి ముస్లిం అయినా కూడా నేను ఇట్లనే వీడియో తీస్తుంటే అంత బాధ అనిపించింది. ఏం మనుషులు రా మీరు, మిమ్మల్ని ఏ దేవుడన్నా క్షమిస్తాడా? మీ మతపైన మా మతపడైనా క్షమిస్తాడా మిమ్మల్ని? కుక్కసావు చేస్తారు చూడరు మీరు అందరు. కొద్దిగా ఆవేశంగా మాట్లాడినా సరే ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించుర్రి, ఎందుకో బాధ అనిపించింది. ఎవరైనా మనిషిని ఒక మనిషి ఒక మనిషిని ఒక మనిషి చంపితేనే కొన్ని కొన్ని కొన్నేళ్ళు వాళ్ళ కుటుంబంలో ఉన్న బాధ పోదు. అసొంటిది వెయ్యిల వెయ్యిల మంది వచ్చి ఒక్కొని చంపి తమ్మానికి కట్టేసి పెట్రోల్ పోసి కాలబెట్టారంటే ఇంకా కాలబెట్టిన వాళ్ళకి తృప్తి అనిపించాలి. రెండు గంటలు అక్కడనే డీజిల్ పెట్టుకొని సంబరాలు చేసుకున్నారు. అటువంటి పరిస్థితి ఉంది బంగ్లాదేశ్లో. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.